Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలంలో ఒక సంఘటన చోటు చేసుకున్న విషయం అయితే అందరికీ తెలిసిందే. అది ఏంటో కాదు, పరువు హత్య. ఈ పరువు హత్య అనే విషయంలో కీలక విషయాలు బయటపడుతూ ఉన్నాయి. మరి తమ్ముడే అక్కను హతమార్చడం, ఇది ఇంకొక కొత్త కోణంలో వినబడుతుంది, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు చూసాము తల్లి పిల్లల్ని చంపడము, ఇంకొకటి పిల్లలు తల్లులను అంటే మైనర్ పిల్లలు తల్లులను హతమార్చడము, తండ్రి కొడుకును హతమార్చడము, కొడుకు తండ్రిని హతమార్చడము, అన్న తమ్ముళ్ళు హతమార్చుకోవడం, ఇవన్నీ చూసాం. ఇప్పుడు కొత్తగా తమ్ముడు అక్కను హతమార్చాడు. ఎంత వింత విచిత్రమైన కథలు వింటూ ఉన్నామంటే ఎందుకు, ఏంది అసలు ఏం జరుగుతుందో తెలియదు. అందరినీ అందరూ ఇలా హత్య చేసుకుంటూ పోతే మరి ప్రపంచంలో ఎవరూ మిగలరేమో అనిపిస్తుంది నిజంగా. ఎందుకంటే మొన్నటి నిన్న నిన్నటి వరకు చూసుకుంటే ఈ పరువు హత్య, తమ్ముడు అక్కని ఎందుకు హతమార్చాడు, అక్కకు ఏంటి అసలు ఏం ప్రాబ్లం అయింది అనే కోణంలో కొన్ని వ్యక్తమయ్యాయి. అమ్మాయి ఎవరితోనో లవ్ ఎఫైర్ పెట్టుకునింది, వద్దన్నా వినలేదు కాబట్టి తమ్ముడు హతమార్చాడు అనేది వినిపించింది. కానీ ఇప్పుడు కీలక విషయాలు బయటపడుతున్నాయి. తమ్ముడు రోహిత్, అక్క రుచిత. మరి ఈ రోహిత్ పక్కడ్బందీ ప్లాన్తోనే రుచితను హత్య చేసినట్టుగా తెలుస్తుంది. తల్లిదండ్రులు ఎంత వద్దన్నా అదే అబ్బాయితో మాట్లాడుతూ ఉంది, అంటే ఒక అబ్బాయితో మాట్లాడుతూనే ఉంది అని చెప్పేసి ఎన్నోసార్లు నేను గమనించాను, అందుకే హతమార్చాను అని చెప్పుకొచ్చాడు నిందితుడు రోహిత్. కానీ ఇక్కడ ఏంటి అంటే తను సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ వేదికగా కూడా కొన్ని వీడియోలు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఆ వీడియోలే ఇప్పుడు బయటపడ్డాయి. ఏమని అంటే, ఫేమస్ అవ్వాలి మామా, అది కూడా త్వరగా ఫేమస్ అవ్వాలి మామా, కష్టపడి సెటిల్ అయ్యేంత ఓపిక నాకు లేదు, హత్యలకు పాల్పడి ఫేమస్ అవ్వాలి అంటే హత్య చేసి ఫేమస్ అయ్యేదా అనే విధ విధంగా కూడా కొన్ని వీడియోలు అయితే తను చేయడం జరిగింది. ఆ వీడియోలే మరి బయటకు వస్తున్నాయి ఇప్పుడు. అంటే ఇక్కడ తను ఫేమస్ అవ్వడం కోసమే అక్కను, సొంత అక్కను హత్య చేశాడా అనే కోణంలో పోలీసులకు అనుమానాలు వ్యక్తమయ్యాయి. అదే విధంగా కూడా విచారణ చేపట్టడం జరిగింది. అంటే సమాజంలో ఎంత వింతలు చూస్తున్నాము. ఫేమస్ అవ్వడం కోసము తోబుట్టువు రక్త సంబంధమైనటువంటి ఆడపిల్ల అని కూడా చూడకుండా ఇలా హత్యలకు పాల్పడతారా అని నీచంగా ఆలోచించాలి ఆలోచిస్తున్నారా అనిపిస్తుంది. ఫేమస్ అవ్వడం కోసము ఇంత నీచానికి వడిగడతారా? ఫేమస్ అవ్వడం కోసము ఒకరి ప్రాణం బలి తీసుకుంటారా?
ఎంత వర ఎంత దారుణమైన సంఘటన అనుకోవచ్చు, ఎంత దారుణమైన ఆలోచన అనుకోవచ్చు, ఎంత పిచ్చి ఆలోచన అనుకోవచ్చు. ఈ ఇన్స్టాగ్రాములు, ఈ రీల్స్ ఎందుకు కనిపెట్టారో ఈ యాప్లు తెలియదు, కానీ ఈ యాప్ల వల్ల నిజంగా చాలా అంటే చాలా దారుణాలకు వడిగడుతున్నారు. ఏదో సరదాగా వీడియోలు చేసుకొని అప్లోడ్ చేసుకునే రోజుల నుంచి సరదాగా హత్యలు చేసే రోజులు వచ్చేసాయి. వాస్తవంగా అదే చూస్తున్నాం, అదే జరుగుతుంది కాదా? ప్రజలే చెప్పాలి మరి, ప్రజలకే తెలుసు. ఎందుకంటే ప్రజలు వీటికి పాల్పడుతూ ఉన్నారు. అరే నాయనా, ఆ ఇన్స్టాగ్రామ్ అనేది, ఈ రీల్స్ చేసుకునేది అనేది ఇవన్నీ కూడా ఏదో కాసేపు సరదాగా ఉండడానికి లేదా పది మందికి ఉపయోగపడే ప్రయోజన ప్రయోజనకరమైన విషయాలను వీడియో ద్వారా తెలియచేస్తారు అనే యాప్లను కనిపెడితే సింపుల్గా ఎలా హత్య చేయాలి, మనం ఫేమస్ అవ్వాలి, మనకు ఫాలోవర్స్ పెరగాలి అంటే మనం ఇలా కూడా చేయాలి అనే ఆలోచన ఎంత దుర్మార్గం రా నీ ఆలోచన. నిజంగా ఇంత దుర్మార్గంగా నువ్వు ఆలోచిస్తే రేపు నిన్ను ఎవడైనా వేసేయడా? అంతే కదా, తప్పేమున్నది? మరి ఏం చక్కగా పోయినావు, మళ్ళీ ఇప్పుడు ఫేమస్ అయ్యాను అనుకుంటున్నావా? నీ మనసుకి రోహిత్ రోహిత్కు కూడా తెలిసే ఉంటుంది. ఇక్కడ ఫేమస్ అయ్యానని ఒకటే అనుకుంటున్నావు, ఇప్పుడు వెళ్ళావు నువ్వు జైల్లో కూర్చుంటావు, నీ అక్క తిరిగి వస్తుందా తర్వాత? లేదు కదా. ప్రాణం పోతే ప్రాణం రాదు, మనిషి పోతే మనిషి రాడు. అందులో మనం ఆవేశపూరితంగానో లేకపోతే ఏదో సరదాగానో చేసే పనులు జీవితాంతం కూడా కుళ్ళి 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 ఏడ్చే రోజులు వస్తాయి. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి ఇది. ఎందుకంటే ఇప్పుడు అందరు కూడా ఇదే చేస్తున్నారు. భార్యలు భర్తలను చంపడం, తల్లులు పిల్లల్ని చంపడం, పిల్లలు తల్లుల్ని చంపడం, అన్నదమ్ములు చంపడం. ఏంది ఇది? అవసరమా? ఈ హత్యలు దేనికి పనికొస్తున్నాయి? ఈ హత్యల వల్ల మీరు ఏం సాధిస్తున్నారు? అది మీరే చెప్పాలి మరి, ఇంకా ప్రజలే చెప్పాలి, ప్రజలే కామెంట్లో కామెంట్ రూపంలో పెట్టాలి. నైనా రీల్స్ చేసే ప్రతి ఒక్క మహానుభావులకు చెప్తున్నాము, అది మహిళలు, పురుషులు, చిన్న పెద్ద అందరికీ చెప్తున్నాం. రీల్స్ చేసుకోవాలనే ఇదిలో, నేను ఫేమస్ అవ్వాలనే ఇదిలో ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడకండి. రేపు మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు ఏమీ కనబడదు. చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం అంటారు. మీరు చేసే ఘనకార్యాలు చేసిన తర్వాత తర్వాత మీరు ఎంత పశ్చాత్తాప పడాలన్నా కానీ వాళ్ళు పోయిన వాళ్ళు తిరిగి రారు. ఇది ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఫేమస్ అవ్వడానికి సొంత అక్కను హత్య చేయడం అనేది ఎంతవరకు కరెక్టో ప్రజలే నిర్ణయించండి. ఇలాంటి యాప్లు మనకు అవసరమా? ఇలాంటి రీల్స్ మనకు అవసరమా? ఈ రీల్స్ ద్వారా ఏం తెలియచేయాలనుకున్నారు? నిజంగా చెప్తున్నా, ఈ రోజు మా హిట్ టీవీ స్టూడియో వేదికగా కూడా ప్రజలందరికీ కూడా ఒక విన్నపం చేయదలుచుకున్నాను. ఏంటంటే, మీరు ఇన్స్టాగ్రామ్లలో రీల్స్ చేయాలి, ఫేస్బుక్ ద్వారా రీల్స్ చేయాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీకు నిజంగా మీరు మన మేము మనుషుల్లాగే ఆలోచిస్తున్నాము, మాకు మానవత్వం ఎక్కడో ఒక కొంతైనా ఇప్పటికీ మిగిలి ఉంది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆ రీల్స్ ద్వారా ఇలాంటి వాళ్లకు బుద్ధి చెప్పే విధంగా మంచిని చూపించండి.
ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడే వాళ్ళకు ఎలాంటి గుణపాఠం చెప్పాలనుకున్నారో ఆ రూపంలో రీల్స్ చేసి పెట్టండి, వీడియోలు తీసి పెట్టండి. కనీసము కొంతమందికైనా బుద్ధి వస్తుందేమో అనే ఒక చిన్న ఆలోచన వాస్తవంగా. ఎందుకంటే ఇలా ఈ రోజున తోబుట్టువును సొంత అక్కనే హతమార్చాడు. ఇలాగే మైనర్లు కూడా ఆ తల్లులు కన్న తల్లులను చూడకుండా హతమారుస్తున్నారు, కన్న తల్లులు కూడా పిల్లలను చూడకుండా హతమారుస్తున్నారు, ఇటు భార్యలు భర్తలను హతమారుస్తున్నారు. ఖచ్చితంగా కూడా ఈ వీటిపైన ఎవరైనా ఇంకా మానవత్వం ఉన్న వాళ్ళు ఉంటే వీడియోలు చేసి ఇది ఎంతవరకు తప్పు, ఎలాంటి తప్పు, ఎంత పెద్ద తప్పు, ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలో వీడియోలు చేసి పెట్టండి. అవి కొంతవరకైనా సమాజానికి ఉపయోగపడతాయి, కొంతవరకైనా మారడానికి ప్రయత్నిస్తారు కొంతమంది ఆలోచన ఉన్న వాళ్ళు. ఎవడైనా నిజంగా బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఫేమస్ అవ్వాలి త్వరగా అంటే కష్టపడి నాకు ఫేమస్ అయ్యి సెటిల్ అయ్యేంత ఓపిక లేదు అని చెప్పేసి సొంత అక్కను హతమారుస్తారా? కొంత కొంచెమన్నా బుద్ధి ఉండాలా? అదేది లేకుండా ఇంత పిచ్చితత్వం ఎక్కడి నుంచి వస్తుంది? ఇంత పిచ్చి నిర్ణయాలు ఎక్కడి నుంచి తీసుకుంటూ ఉన్నారు? ఇలాంటి వీడియోలు దేనికి ఉపయోగము? ఇలాంటి వాళ్ళే భూమికి భారం. వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళే భూమికి భారం. ఇక ప్రజలకే వదిలేస్తున్నాము. ప్రజలు ఎలాంటి వీడియోలు చేసి ఇలాంటి వాళ్లకు బుద్ధి రావాలంటే ఎలాంటి వీడియోలు పెడతారో మరి మీరందరూ నిర్ణయం తీసుకొని ఈ ఇలాంటి ఇలాంటి పనులకు పాల్పడ్డ వాళ్లకు బుద్ధి రావాలంటే ఎలాంటి వీడియోలు ఎలాంటి మెసేజ్లు పెడతారో మీ మీ మెసేజ్ల మీద మీ వీడియోల మీదే ఆధారపడి ఉంది. మరి ఇక మీరే నిర్ణయించాలి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.